ఈ ఘర్షణ అన్నది ప్రారంభమైంది. అది అప్పటి నుంచి ఇప్పుడు దాకా పాలకులు మారినప్పటికీ వలస పాలకులు పోయారు ఈ దేశం నుంచి. మనల్ని మనమే పరిపాలన చేసుకుంటున్నాం, మనం ఒక రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నాం. ఇప్పుడు ఆ రాజ్యాంగం మీద కూడా పెద్ద చర్చ జరుగుతుంది అనుకోండి. ఈ రోజుని అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకోవాలనంటే ఆదివాసీలని అక్కడ లేకుండా చేయాలి, వాళ్ళు లేకపోతేనే అది సాధ్యమవుతుందనేది పాలక వర్గాలకి స్పష్టంగా తెలుసు. మావోయిస్టులు లేకపోతే అంతకుముందు పీపుల్స్ వారు అంటే వాళ్ళ పందాతో మాకు ఏకీభావం లేకపోవచ్చు, కానీ వాళ్ళకి ఎందుకు అక్కడ అంత ఆదరణ లభించింది అనే దాన్ని పరిశీలన చేయాలి. ఆదివాసీలు ఏ జీవనాన్ని అయితే కోరుకున్నారో ఆ స్వతంత్ర జీవనానికి ఒక రక్షణ కల్పించారు. అది పీపుల్స్ వార్ ఉద్యమం కానివ్వండి, మావోయిస్ట్ ఉద్యమం కానివ్వండి, అందువలన వాళ్ళని ఆదరించారు. ఈరోజు అది లేకుండా చేయాలని, ఈరోజు అది లేకుండా చేయాలి. వాళ్ళు కానీ అక్కడే స్థిరపడితే, వాళ్ళు స్వతంత్ర జీవనంతో ఉంటే మనం అక్కడ ఉన్నటువంటి సంపదని దోచుకొని కార్పొరేట్ కట్టబెట్టడానికి అవకాశం లేదు అనేటటువంటి ఉద్దేశంతోనే ఆదివాసీల అభివృద్ధి పేరుతోని ప్రారంభించి ఈరోజు వాళ్ళ హననానికి ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. ఎంత అన్యాయం అని అంటే, మేము మావోయిస్టుల్ని లేకుండా చేసేస్తాం, ఏదో తేదీలు పెట్టుకున్నారనుకోండి. గతంలో కూడా అనేక మంది పాలకులకు చెందినటువంటి ఆ వర్గాలకు చెందినటువంటి మంత్రులు ఇటువంటి ప్రకటనలు చేశారు. వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారో మనకి తెలుసు. ప్రజల స్వేచ్ఛా జీవనానికి భంగం కలిగించేటటువంటి పరిస్థితి ఉన్న ప్రతిసారి ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటుకి అది మావోయిస్టు భావజాలమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒకటి మద్దతునిచ్చి ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి ఉంటుందన్నది చరిత్ర నిరూపించింది. అది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మనం చూసుకున్నాం. ఈరోజు మన దేశంలోనైనా అదే రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు అక్కడ వాళ్ళ యొక్క స్వేచ్ఛా జీవనానికి ఆదివాసీలు ఏం కోరుకుంటున్నారు? మేమేమి ఈ దేశానికి వ్యతిరేకంగానో ఈ దేశ పాలక వర్గానికో లేకపోతే ఇంకొకరికో వ్యతిరేకంగా ఉంటామని చెప్పని అంటాం. మా స్వేచ్ఛా జీవనానికి భంగం కలిగించకుండా మమ్మల్ని జీవించనీయండి. ఈ అడవి మాది, ఈ అడవిలో ఉన్న భూమి మాది, ఈ అడవిలో పారే నదులు మావి, వాటిని అభివృద్ధి పేరుతో మీరు కలుషితం చేయొద్దు, నాశనం చేయొద్దు అని చెప్పని వాళ్ళు కోరుతూ ఉంటే అభివృద్ధి మంత్రం జపించి వాళ్ళని హననానికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రతిఘటన పోరాటం సాగుతుంది. ఎవరిని చంపారు? పోస్టర్లో కూడా ఉంది, నెలల పాపని
మంచినీళ్ళు తెచ్చుకుంటానండి.
పసికందుని అక్కడ ఉన్నటువంటి భద్రతా దళాలు హత్య చేసి మావోయిస్టుల్ని మేము తుద ముట్టిస్తామని చెప్పని ప్రగల్భాలు పలుకుతూ ఉంటే మీరు ఎవరు ఎవరి మీద యుద్ధం చేస్తున్నారు, ఎవరు మావోయిస్టు, నెలల పసికందు, ఈ భావజాలం మాటలే రావు. భావజాల ప్రభావం ఆ పసికందు మీద ఉంటుందా? ఈరోజు చేస్తున్నటువంటి గత సంవత్సరం నుంచి ప్రారంభించి ఇప్పుడు దాకా చేస్తున్నటువంటి హననంలో కొద్దిమంది మావోయిస్టులు మరణిస్తే మరణించి ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది అమాయక గిరిజనుల్ని అక్కడ హత్య గావించింది ఈరోజు ప్రభుత్వం. నాకు నేను అన్నట్టు వాళ్ళు ఏదైనా ఒక అభివృద్ధి ఒక నినాదం ఇస్తే వాళ్ళ నాశనానికే ఈ పాలక వర్గాలు పూనుకుంటున్నాయనే దానికి ఒక నిదర్శనం మొన్ననే అందరమే కలిపి అంబేద్కర్ జయంతి ఉత్సవాల్ని ఘనంగా దేశవ్యాప్తంగా జరిపాం. అంబేద్కర్ ఆశయాలు పరిరక్షిస్తామని చెప్పని భారత రాజ్యాంగాన్ని ఆయన రాసి పెట్టారు, ఆ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెప్పని మనకన్నా ఎక్కువగా ప్రధానమంత్రి గారే గంభీరమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. ఈరోజు ఆయన ఆలోచన లేకపోతే ఆ రాజ్యాంగంలో ఉన్నదానికి భిన్నంగా భిన్నంగా పాలక వర్గాలు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాయో మనం గమనిస్తున్నాం. రాజ్యసభ అధ్యక్షులు రా ఈ దేశ ఉపరాష్ట్రపతి గారు సహనాన్ని కోల్పోయి సుప్రీంకోర్టు ఈ విధంగా చట్టసభల యొక్క పనిలో జోక్యం చేసుకుంటుందా, భారత రాష్ట్రపతికి పరిమితిని కాల పరిమితిని నిర్ణయం చేసే హక్కు ఉందా అని. సుప్రీంకోర్టుకు ఆ హక్కు ఎవరిచ్చారు? భారత రాజ్యాంగం ఇచ్చింది. పాలక వర్గాలు చట్టసభలు చేసే చట్టాలు ఏవైనా భారత రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఉంటే సుప్రీంకోర్టు కలగజేసుకొని దాన్ని నిలుపుదల చేసేటటువంటి హక్కు ఉంది. ఆ హక్కును కల్పించే ఆర్టికల్నే తొలగించాలని తొలగించాలని చెప్పని జగదీప్ ధన్ఖడ్ గారు చాలా తన ఆక్రోశాన్ని వెలగక్కారు. అంటే నిజంగా అంబేద్కర్ రచించినటువంటి ఆ రాజ్యాంగం మీద మీకు ప్రేమ ఉందా, రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఉద్దేశం మీకు ఉందా అని అంటే అది లేదన్నది వాళ్ళ వైఖరి తెలియజేస్తా ఉంది.
ఈ రోజుని అదే రకమైనటువంటి పద్ధతుల్లో ఆదివాసీల పట్ల కూడా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. అది క్యాప్టివ్ పోర్ట్ కాదు, మూలపేట పోర్టుని మామూలుగానే పెడతాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇస్తే మన పాలకులు బంగారు పల్లెల్లో పెట్టి ప్రజల సంపదని అప్పచెప్పే పరిస్థితి ఉంది. ఇప్పుడు క్యాప్టివ్ పోర్ట్ అన్నది నక్కపల్లి దగ్గర మిట్టల్ వారికి ఇచ్చారు, మూలపేటది అదానీదే. మూలపేట పోర్టు నిర్మాణం ప్రారంభించే ముందు అక్కడ భూసేకరణ చేసి నష్టపరిహారం చెల్లించకపోతే రైతులకి, ఆ రైతులతోని మేము అక్కడ ధర్నా చేస్తామని చెప్పని ఒక ప్రకటన చేస్తే మూడు రోజుల ముందు నుంచి పోలీసులు వెంటాడారు. ప్రకటన చేసినటువంటి పార్టీ నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళని తీసుకొచ్చి బెదిరించి పోలీసులకి విచక్షణారహితమైనటువంటి అధికారాలు ఇచ్చి బెదిరించి లొంగ తీసుకోవడానికి తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపించడానికి విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఆ నిరసన కార్యక్రమాన్ని జరగనీయకుండా చేశారు. ఈరోజు అదానీకో అంబానీకో లేకపోతే ఇంకొక కార్పొరేట్కో ఏదైనా ఇస్తే దాన్ని వ్యతిరేకిస్తే దాన్ని వ్యతిరేకిస్తే మీరంతా కూడా అభివృద్ధి నిరోధకులు, ఈ అభివృద్ధికి ఆటంకం కలగజేసేవారనే పేరుతో మీ మీద కేసులు పెడతామని చెప్పి నిస్సిగ్గుగా మన రాష్ట్ర మంత్రి గారు ఈరోజు నేను అన్నీ ఆయనే అయి చూస్తున్నాడు. లోకేష్ ఆయనే ప్రకటన చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఫ్రాంక్లిన్ టెంపుల్స్టన్కి గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే IT అభివృద్ధికి సంబంధించి ఒక కొండ మీద పదిహేను ఎకరాలు ఇచ్చి, ఆ పదిహేను ఎకరాలు చాలదనంటే మిగతా భాగాన్ని కూడా మీరే తీసుకోండి అని చెప్పి నలభై ఎకరాలు వాళ్ళకే కట్టబెట్టి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డబ్బుల కన్నా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి దానికి మౌలిక సౌకర్యాలు కల్పించారు. రోడ్డు, విద్యుత్తు, మంచినీళ్ళ సరఫరాకి దాదాపు ఇరవై కోట్లు అయితే వాళ్ళు ఏడు కోట్ల రూపాయలు, ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆ భూమి ఇచ్చినందుకు డబ్బులు ఇచ్చారు. అంటే ఎవరి సొమ్ము ఎవరికి దా దానం చేస్తా ఉన్నారు? ఈరోజు కొత్త మంత్రం మనం చూస్తున్నాం. విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉంది. ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి ఎకరం దాని కిందన ఉంది. ఇదంతా ప్రజల నుంచి సేకరించి ఇచ్చారు. ఉక్కు ఉత్పత్తి ప్రారంభించినప్పటి నుంచి దానికి ఏం మినహాయింపులు, పన్ను మినహాయింపులు కూడా ఇవ్వలే. ఇప్పుడు దాకా యాభై వేల కోట్ల రూపాయలు పైబడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నుల రూపంలో కానీ డివిడెండ్ రూపంలో కానీ చెల్లించారు. పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు. దానికి పది రెట్లు ఎక్కువ ఆదాయాన్ని మీరు పొంది ఈరోజు ఆ విశాఖ ఉక్కుని లేకుండా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ మిట్టలు ఓ పెద్ద స్టీల్ ప్లాంట్ పెడతారట. విశాఖ ఉక్కు వెనకపోయింది, మిట్టలు పెట్టే స్టీల్ ప్లాంటే మన దేశ భవిష్యత్తు లేకపోతే మన రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పని పాలక వర్గాలు ఇద్దరు ప్రకటనలు చేస్తూ విశాఖ ఉక్కు వారు కూడా మాకు క్యాప్టివ్ జట్టి ఇవ్వండి, గంగవరం దగ్గర మేము కట్టుకుంటామనంటే వాళ్ళకి అనుమతి ఇవ్వాల. ఉక్కు అవసరాలకు సంబంధించి విశాఖపట్నం పోర్టు వారే ప్రభుత్వ రంగంలో మేమే అక్కడ ఒక జట్టి కడతాం విశాఖ ఉక్కు ఎగుమతులు దిగుమతులు నిర్వహించడానికి అని అంటే వాళ్ళకి అనుమతి ఇవ్వకుండా ప్రైవేట్ రంగంలోని పోర్టుకి ఉక్కు దగ్గర భూములు తీసుకొని వాళ్ళకి ఇచ్చి ప్రైవేట్ రంగంలో పోర్టు నిర్మించిన తర్వాత ఇప్పుడు అది అదానికి కట్టబెట్టారు. ఈరోజు మిట్టలకి ఇంకా ఆయన పోర్టు పెడతాడో పెట్టడో, స్టీల్ ప్లాంట్ కడతాడో కట్టడో మనకు తెలియదు. ఆ స్టీల్ ప్లాంట్కి అవసరమైనటువంటి ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి క్యాప్టివ్ జెట్టి నిర్మాణానికి కూడా అనుమతులు ఇచ్చేశారు. కారు చౌకగా భూమి ఇవ్వడమే కాదు, మీరు ఉత్పత్తి ప్రారంభించిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అన్ని రకాల పన్నుల నుంచి మీకు మినహాయింపులు అని అంటే ఎవరి సొమ్ము ఎవరికి దానం చేస్తా ఉన్నారు, దానం చేసే హక్కు మీకు ఎక్కడిది అని ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా ఈరోజు మావోయిస్టులను ఇంకో పేరు చెప్తూ అరెస్టు చేసి జైలుకి పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, మనం మైదాన ప్రాంతంలో ఉన్నాం, చిన్న చిన్న అరెస్టులకే మనం నిర్బంధం అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ నిజంగా ఆదివాసీలు ఎంత తీవ్ర నిర్బంధంలో ఉన్నారో మనం గమనించాలి. దారకొండ దగ్గర కొండల మీద సెల్ టవర్లు ఏర్పాటు చేశారు. అయ్యా, మేము తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి అని అంటే మంచినీళ్ళు రక్షిత మంచినీటి సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వాలకి చేతులు రావట్లేదు, ఇక్కడ ఎవరి కోసం అని చెప్పని ఈ సెల్ టవర్లు నిర్మిస్తున్నారని చెప్పని ప్రశ్నిస్తే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త నువ్వు మావోయిస్టువి, మావోయిస్టుకి మద్దతు తెలియజేస్తా ఉన్నావని చెప్పని నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పని ఎవరో ప్రైవేట్ కంపెనీ తరపున అక్కడ సెల్ టవర్ నిర్మిస్తున్నటువంటి వ్యక్తి బెదిరించాడనంటే ఎంత నిస్సిగ్గుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు విశాఖ మన్యంలోకి వెళ్ళండి, ఛత్తీస్గఢ్లో ఏ విధంగా పోలీసులు ఉన్నారో అంతకన్నా ఎక్కువగానే వాళ్ళ క్యాంపులు. మన్యంలో ప్రతి మండలానికి గతంలో రెండు పోలీస్ స్టేషన్లు, కొయ్యూరికి కొయ్యూరు ఒకటి, మంప, జీకే వీధికి జీకే వీధి, సీలేరు, చింతపల్లి మండలానికి అన్నవరం, చింతపల్లి, ఇలాగ ప్రతి మండలానికి రెండు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అవి చాలా అన్నట్టు ఈరోజు పోలీస్ క్యాంపుల్ని పోలీస్ క్యాంపుల్ని జీకే వీధి మండలంలోనైతే అదనంగా ఇంకొక ఈ రెండు పోలీస్ స్టేషన్లు కాకుండా ఇంకో మూడు క్యాంపులు, చింతపల్లిలోని మరో రెండు క్యాంపులు, ఈ విధంగా క్యాంపుల్ని నిర్మించుకోవడం, దాన్ని వ్యతిరేకించేటటువంటి వాళ్ళని కనీసం రాజ్యాంగబద్ధంగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా, కార్యకర్తగా అక్కడికి పోయి ఆ గిరిజనులు తరపున వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి పోయినా మా అనుమతి లేకుండా మీరు పోవడానికి వీల్లేదు, అక్కడ సభ పెట్టడానికి వీల్లేదు అనేటటువంటి ఒక నిర్బంధాన్ని ఏర్పరిచి ఈ రోజుని అక్కడ వాళ్ళు విచక్షణారహితంగా పోలీస్ క్యాంపులు పెట్టి నియంత్రిస్తూ ఉన్నారు. మరో పక్కన మరి ఇన్ని పోలీస్ క్యాంపులు పెట్టినా ఒరిస్సా నుంచి ఆ ప్రాంతం మీదుగానే గంజాయి విచక్షణారహితంగా రవాణా జరుగుతూ ఉంది. విచక్షణారహితంగా. మరి గంజాయి రవాణాను ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు మీరు?
భాగస్వామ్యం
అక్కడ మీ పాత్ర ఉంది ఆ రవాణాలో కూడా. పోలీసులు పాత్ర, లేకపోతే ప్రభుత్వం బయటికి ఎన్ని ప్రకటనలు చేసినా దీని అవసరం ఉంది, ఇటువంటి లేకపోతే యువత సక్రమంగా ఆలోచన చేస్తే మనల్ని ఒక్క క్షణం కూడా అధికారంలో కొనసాగనీయరు, మనం దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామని చెప్పని చెప్తూ దాన్ని మరింతగా యువతని ఆ మత్తులోకి ముంచేయాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి వైఖరితోనే ఈ రోజుని ఆ గంజాయి లాంటి మత్తు పదార్థాల రవాణాకి అన్ని విధాలా సహకరిస్తున్నారన్నది స్పష్టమవుతాం. మరి ఇన్ని క్యాంపులు ఉంటే ఎందుకు మీరు నియంత్రించలేకపోతున్నారు? మూలాలు ఎక్కడున్నాయో ఎందుకు మీరు పట్టుకోలేకపోతున్నారు? ఈరోజు ఆదివాసీల్ని మామూలుగా అయితే మనం ఎన్ని పోలీస్ క్యాంపులు పెట్టినా వాళ్ళని మనం నియంత్రించలేమని చెప్పని వాళ్ళలోనే వైషమ్యాలు ఒక తెగకి ఒక తెగకి మధ్యన రెచ్చగొట్టి వాళ్ళతోనే ప్రైవేట్ సైన్యాల్ని ఏర్పాటు చేసి వాళ్ళ మధ్యన ఘర్షణ పెట్టినటువంటి ఘటన ఛత్తీస్గఢ్లోనే మనకి తెలుసు. సల్వాజుడుంతో ప్రారంభమైంది. అది సల్వాజుడుం అన్నది మన ఇది రాజ్యాంగేతరంగా ఏర్పడినటువంటి ఒక సాయుధ దళం. ఇటువంటి ఏర్పాటు చేయడం అన్నది సరైంది కాదని చెప్పని సుప్రీంకోర్టు తీర్పిస్తే వాళ్ళని ఈరోజు ప్రొవిన్షియల్ ఏదో ఏదో పేరు చెప్పారు దాన్ని,
పీజీఆర్.
డి
ఎస్పీఓ అన్నారు, స్పెషల్ పోలీస్ ఆఫీసర్.
ఎస్పీ వాళ్ళు కాదండి, డిస్ట్రిక్ట్ రిజర్వ్ ఫోర్స్ లాగా traps, D R G, district reserve guards ఏదో రక్షణ కల్పిస్తారు అనే పేరుతో వాళ్ళకి అధికారికంగానే ఆయుధాలు ఇచ్చి వాళ్ళ చేత దాడులు చేపిస్తూ ఉన్నారు.
D R G
అమాయక గిరిజనులు వీళ్ళు మనకి వ్యతిరేకం అని చెప్పని అనుకుంటే వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని హత్య చేసినా ఎటువంటి కేసులు లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లోని ఈరోజు పాలక వర్గాలు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆపరేషన్ కగార్ ఎంత విధ్వంసాన్ని ఇప్పుడు జనతన సర్కారులు వచ్చే జన మనం ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ యొక్క స్వేచ్ఛా జీవనానికి అవి ప్రతీకలుగా ఉన్నాయి. వాటన్నిటినీ నాశనం చేయాలి. మమ్మల్ని మేమే పరిపాలన చేసుకుంటాం. ప్రజాస్వామ్యంలో మన రాజ్యాంగాన్ని మనం ఇచ్చుకో మనకి సమర్పించుకున్నప్పుడు ఇది మా చేత మా కొరకు మేము ఇచ్చుకున్నటువంటి రాజ్యాంగం అని చెప్పని మన గణతంత్ర దినోత్సవాన్ని కూడా మనం అలాగే జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఏవైతే జనతన సర్కార్ అని చెప్పని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో అది వాళ్ళ నుంచి వాళ్ళ ద్వారా వాళ్ళను వాళ్ళు పరిపాలన చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నవన్నీ కూడా నాశనం చేసి మేము చెప్పినట్టే మీరు వినాలని వాళ్ళ మీద ఒక ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని అక్కడ లేకుండా చేసి, ఆదివాసులను అక్కడ లేకుండా చేసి అక్కడ సంపద అంతా దోచిపెట్టుకొని పోవాలి. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానివ్వండి, లేకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ద్వారా ఈశాన్య రాష్ట్రాలకి వచ్చినటువంటి రక్షణని అది లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లో పాలక వర్గాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు కానివ్వండి, డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే పరుగు పెడుతుంది అభివృద్ధి అని చెప్పని ఎంత పరుగు పెడుతుందో మణిపూర్లో మనం చూస్తున్నాం. ఎంత విధ్వంసం అక్కడ జరిగినా కూడా ఈ రోజుకి వాళ్ళ ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రధానమంత్రి గారికి తీరుబాటు దొరకలే. అక్కడ బాధిత ప్రజలని మణిపూర్లో పోయి పరామర్శించి రావడానికి, అక్కడ ఒక శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నం చేయడానికి ఆయనకి వెసులుబాటు దొరకలేదు. ఎందుకు దొరకలేదని అంటే పట్టు రాలే వాళ్ళకి ఇంకా. ఎందుకంటే మణిపూర్లో ఉన్నటువంటి అటవీ భూములను కూడా దాదాపు ముప్పై వేల ఎకరాలను అదానీ గారికి ఇచ్చారు. ఆ ప్రాంతం అంతా కూడా కుకీలు నివాసం ఉన్నటువంటి ప్రాంతం. కుకీలు లొంగిపోయి వాళ్ళు ఆ భూమిని వదిలేస్తే పాపం ఈయన వెళ్ళి బ్రహ్మాండంగా అక్కడ ఉపన్యాసాలు చెప్పి ఉండేవాడేమో ప్రధానమంత్రి గారు. వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ప్రచారం మన సోషల్ మీడియాలో కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ మణిపూర్ అల్లర్లు ప్రారంభమైన తర్వాత చేసినటువంటి ప్రచారాన్ని మనం గమనంలో పెట్టుకొని, కుకీ తెగ గిరిజనులు ఈ దేశవాసులు కాదు, మయన్మారు వాళ్ళకి మూలం, వాళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఈ ఘర్షణలకు కారణమయ్యారని చెప్పని వాళ్ళకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ ప్రచారాన్ని ముందుకు తీసుకొని పోలేకపోయారు కాబట్టి దాన్ని ఆపారు. వాళ్ళు నిజంగా అందరూ అలాగే అనుకోని వాళ్ళని బర్మాకి పంపించేయాలి లేకపోతే మయన్మార్కి పంపించేయాలని చెప్పని ఈ దేశ ప్రజానీకం అనుకోని ఉంటే ఆయన విజయం సాధించేవాడు. అప్పుడు అక్కడికి పోయి పరామర్శించి కూడా వచ్చి ఉండేవాడేమో. అది జరగలేదు కాబట్టి ఈ రోజుకి అక్కడ అడుగు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. అక్కడ విజయం సాధించలేదు డబుల్ ఇంజిన్ సర్కార్ వైఫల్యం పొందింది, వైఫల్యాన్ని మూటగట్టుకుంది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు ఈ దేశ సంపదని ఈరోజు కగారుని అక్కడి వరకు పరిమితం చేస్తారని చెప్పని మనం భావించలేము. దాన్ని ప్రధానమంత్రి గారే ప్రకటన చేశారు. ఈరోజు అటవీ ప్రాంతాల నుంచి మేము నక్సల్స్ను లేకపోతే మావోయిస్టులను ఎరివేసేస్తా ఉన్నాం, వాళ్ళని లేకుండా చేస్తూ ఉన్నాం. అటవీ ప్రాంతాల నుంచి వాళ్ళ మైదాన ప్రాంతాలకి, పట్టణాలకి వచ్చి అర్బన్ నక్సల్స్గా ఉండి ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ వాళ్ళు అడ్డుకుంటున్నారు. వీళ్ళ మీద కూడా మేము పోరాడుతామని చెప్పని, వాళ్ళని అణిచివేస్తామని చెప్పని ప్రధానమంత్రి గారే స్వయంగా ప్రకటన చేశారని అంటే రేపు వాళ్ళ దృష్టిలో మనందరమీ కూడా అర్బన్ నక్సల్స్. ఇలాంటి సభ పెట్టుకునే హక్కు కూడా లేదు. ప్రజాస్వామిక రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామిక హక్కు కోసం చర్చించుకునేటటువంటి అవకాశం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా మరింత విస్తృతంగా మరింత విస్తృతంగా మనం ఆపరేషన్ కగారు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ప్రభుత్వాలు ప్రజాస్వామిక హక్కులు హరించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా మరింత బలమైనటువంటి ప్రతిఘటనని మనం నిర్మించినప్పుడు మాత్రమే నిర్మించినప్పుడు మాత్రమే ప్రజాస్వామిక హక్కుల్ని పరిరక్షించినటువంటి వాళ్ళం అవుతామని చెప్పని భావిస్తూ ఈ నాలుగు మాటలు మీతో పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన పా నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.